Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, సుజల గంటి గారు రాసిన మనసా ఎటులోర్తునో నవల 9వ భాగం వినే ముందు ముందు భాగాల లింక్స్ కిందున్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. ముందుగా వినేసి ఈ భాగం వినండి. ముందు భాగంలో ఏం జరిగిందంటే, మనోహర్ అడ్రస్ కోసం రవళి తన అమ్మమ్మ గారు ఊరు వెళ్తుంది. అక్కడ పూజారి గారి ద్వారా మనోహర్ అడ్రస్ తెలుసుకుని వాళ్ళ ఇంటికి వెళ్తుంది. కానీ ఎన్ని రోజులు ఎదురు చూసినా మనోహర్ అక్కడికి రాడు. మనోహర్ని కలవలేకపోతున్నాను అని బాధపడుతుంది రవళి. ప్రణవ్ సహాయంతో మనోహర్ ఆఫీస్ అడ్రస్ తెలుసుకుంటుంది. ఆఫీస్కి వెళ్లి మనోహర్ని కలుస్తుంది. అక్కడ రవళి మానస కూతురని తెలుసుకుని ఇన్నేళ్ల తర్వాత తనని వెతుక్కుంటూ మానస కూతురు ఎందుకు వచ్చిందా అని ఆశ్చర్యపోతాడు. ఇక్కడ వరకైతే విన్నారు కదండి. ఇక ముందేం జరగబోతుందో వినేద్దాం రండి. అమ్మ మిమ్మల్ని ప్రేమించింది, కానీ ఆ ప్రేమను వ్యక్తం చేయలేకపోయింది. మీరు చెప్పినట్లుగా కాలగమనంలో ఆమె కూడా మర్చిపోయింది. నాన్నగారు ఆమెను ప్రేమించి ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. వాళ్ళిద్దరూ చాలా అన్యోన్యంగా ఉంటారు. మరి అలాంటప్పుడు ఈ సమయంలో నేను పిక్చర్లోకి రావడం ఎందుకు? నా ఎంట్రీ అవసరం లేదు కదా, హాయిగా ఉన్న కాపురంలో నిప్పు పెట్టడానికి తప్ప. అమ్మకు ఒంట్లో బాగాలేదు, ఆమె ఎక్కువ కాలం బతకదు. అనుకోకుండా ఒకరోజు ఆవిడ పుస్తకాల్లో మీకు రాసిన ప్రేమలేఖ చూశాను. అందుకే ఆమె చనిపోయే లోపల మిమ్మల్ని ఆమెను కలపాలన్న ఊహ నాకు కలిగింది. చిన్నపిల్లో, నీకు తెలీదమ్మా, పాతిపెట్టిన జ్ఞాపకాలను వెలికి తీయడంలో విఘ్నత లేదు. రెండోది, ఈ రోజుల్లో ట్రీట్మెంట్కి సాధ్యం కాని రోగం లేదు కదా. మీకు ఆర్థిక బాధలు కూడా ఉండి ఉండవు. అలాంటప్పుడు మానస రోగం నయం అవ్వచ్చు కదా. విధి బలీయమైంది. మీ పెద్దలంటారు కదా, విధి ముందు మనం తలవంచాలి. అమ్మ జబ్బు ట్రీట్మెంట్ స్టేజ్ దాటిపోయింది. కాలగమనంలో ఎంత మర్చిపోయినా మొదటి ప్రేమ అపురూపం కదా. అసలు ఏదైనా మొదటివన్నీ అపురూపమే. మిమ్మల్ని ఇన్నాళ్ల తర్వాత చూస్తే అమ్మ ఎంతో సంతోషిస్తుందని నా నమ్మకం. ఆమె నిష్క్రమించేలోపు ఆమెకు వీలైనంత ఆనందం కలుగజేయాలని నా కోరిక. మీరొచ్చి అమ్మను కలుస్తారు కదూ? మరోసారి చెప్తున్నాను, ఇప్పుడు ఆమెను కలవడం వల్ల లాభం కన్నా నష్టం ఎక్కువ. ఏ మగవాడు పెళ్లి కన్నా ముందు తన భార్య ఇంకొకరిని ప్రేమించిందంటే తట్టుకోలేరు. నీకు చిన్నతనం, లోక జ్ఞానం లేదు. నేను చిన్నపిల్లనే కాదనటం లేదు, కానీ నా ఆలోచన తప్పు కాదు. మా నాన్నగారి మీద నాకు చాలా నమ్మకం ఉంది. ఆయన తప్పకుండా అర్థం చేసుకుంటారు. చనిపోయేలోగా తనకు పరిచయం ఉన్న వాళ్ళు, తనకిష్టలైన వాళ్లను కలుసుకోవడంలో ఏమాత్రం తప్పు లేదని నా అభిప్రాయం. ఆమె ఏ చింత కోరిక లేకుండా తన తుది ప్రయాణం చేయాలని నా కోరిక. కూతురుగా అది నా ధర్మం అంది. సరే, నువ్వు అంతగా చెప్తున్నావు కనుక తప్పకుండా వస్తాను. ఎప్పుడు రావాలో నువ్వే చెప్పు. ఒక ప్రేయసిగా కాకపోయినా ఒక మిత్రురాలిగా కలవచ్చుగా.
ఇలా కాదు, మిమ్మల్ని మీరు మార్చుకోవాలి. అమ్మ మిమ్మల్ని ఈ రూపంలో చూస్తే తట్టుకోలేదు. మీ ఈ రూపానికి కారణం తెలుసుకోవచ్చా? ఇంత చదువు చదివి మంచి ఉద్యోగంలో ఉండుంటారు. మీ వేషం దానికి విరుద్ధంగా ఉంది. మీరుండే ఇల్లు కూడా గొప్పగా లేదు. ఎందుకిలా? కారణం తెలుసుకోవచ్చా? కారణాలు తర్వాత చెప్తాను, కానీ నన్నేం చేయమంటావు? నాకు వేటి మీద ఇంట్రెస్ట్ లేదు. బతకడానికి ఉద్యోగం, ఈ జన్మకు సార్థకత కోసం ఈ మధ్య మ్యూజిక్ థెరపీ చేయడం, దాని మీద లెక్చర్స్ ఇవ్వడం చేస్తున్నాను. నా జీవితం ఇలా వెళ్ళిపోతే చాలు. అసలు ఈ మ్యూజిక్ థెరపీ ఏంటి అంకుల్? దీని మూలంగా లాభం ఉంటుందా? ఉందమ్మా, దీని మీద ఇంకా రీసెర్చ్ జరుగుతుంది. పాశ్చాత్యులతో పోలిస్తే మన భారతదేశంలో మ్యూజిక్ థెరపీలో ఎక్కువ ప్రగతి సాధించలేదనే చెప్పవచ్చు. సంగీతానికి కాణాచి అయి చారిత్రాత్మకంగా ప్రసిద్ధిగాంచిన మన దేశంలో సంగీతం ద్వారా ఎన్నో అద్భుత సంఘటనలు జరిగాయి. సంగీతంలో జీవశాస్త్రం ఉంది. ప్రపంచవ్యాప్తంగా చేసిన రీసెర్చ్ మూలంగా సంగీతం, దాని శబ్ద తరంగాలు గర్భస్థ శిశువు మీద ప్రభావం చూపుతాయని నిరూపింపబడింది. గర్భంలో ఉండగా విన్న సంగీత ప్రభావం మూలంగా ఆ బిడ్డ ప్రవర్తనలో, విషయావగాహనలోనూ చాలా అభివృద్ధి ఉంటుందని నిరూపింపబడింది. ఈ శబ్ద తరంగాల ప్రభావం బిడ్డకు కలగాలనే మన హిందూ సంస్కృతిలో తల్లి గర్భవతి అయినప్పటి నుంచి ఏదో ఒక వేడుక చేస్తూ దాంట్లో మంత్రోచ్చారణకు, పాటలకు ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఈ వేదోచ్చారణలో జరిగే మంత్రాల ద్వారా వచ్చే ధ్వనులు కొత్తగా తల్లిదండ్రులు అయిన వారి మీద కూడా ప్రభావం చూపిస్తుంది. ఈ మంత్రాలన్నింటికీ మనకు అర్థాలు తెలియాల్సిన అవసరం లేదు. శాశ్వత శబ్ద ప్రక్రియ, ధ్వని తరంగాలు, వైబ్రేషన్స్తో జరిగే ప్రక్రియ చాలు. కానీ రోగాలు నయమవుతాయంటారా అంకుల్? అవుతాయమ్మా, కానీ దేనికైనా సమయం పడుతుంది. ఈ మ్యూజిక్ థెరపీ ఆటిజం పిల్లలకు బాగా పనిచేస్తుందని రీసెర్చ్లో తేలింది. వాళ్ళ మూడ్స్ని నిలకడ చేసి, వాళ్ళ ఫ్రస్ట్రేషన్ టాలరెన్స్ని కంట్రోల్ చేసి, వాళ్ళ భావ వ్యక్తీకరణను పెంపొందిస్తుంది. ఇవన్నీ మీరు ఎక్కడ నేర్చుకుంటున్నారు uncle? Chennai school of music థెరపీలో కొన్నాళ్ళు ట్రైనింగ్ తీసుకున్నానమ్మా. అంతకన్నా ముందు బొంబాయిలో కొన్ని లెక్చర్స్ విన్నాను. ఆస్మా పేషెంట్స్కి సంగీతం సరైన మందు. సంగీతం పాడడం ద్వారా మనలో జరిగే ఉచ్ఛ్వాస నిశ్వాసలు మన ఊపిరితిత్తులను శుభ్రపరుస్తాయి. దీనికి ఉదాహరణ పండిత్ హరిప్రసాద్ చౌరాసియాకు ఆస్తమా ఉంటే డాక్టర్ అతనికి విరుగుడుగా ఫ్లూట్ నేర్చుకోమని సలహా ఇచ్చారట. ఆ విధంగా ఒక గొప్ప మహా కళాకారుడు మన దేశానికి దొరకడానికి అవకాశం కలిగింది. అలాగే బెంగళూరులో వైజయంతి కాశీ అన్న డాన్సర్ డాన్స్ని మ్యూజిక్ థెరపీని కలిపి ఎలా వాడవచ్చని కొన్ని సంవత్సరాలుగా రీసెర్చ్ చేస్తూ శారీరకంగా మానసికంగా సరిగా లేని పిల్లల మీద ట్రీట్మెంట్ చేసి వాళ్లలో ఇంప్రూవ్మెంట్ తెస్తుంది. ఇదే కాకుండా కళ్ళు లేని వాళ్లకు, వినికిడి లేని వాళ్లకు కూడా తన రీసెర్చ్ ద్వారా ప్రయోజనం కలిగించడానికి ప్రయత్నిస్తుంది. ఇందులో చాలా కష్టనష్టాలున్నా ఎదుర్కొని ఒక ఛాలెంజ్గా తీసుకొని వాళ్ళని బాగుపరచడానికి కంకణం కట్టుకుంది.
కానీ ఏ ట్రీట్మెంట్ మనిషి ప్రాణం పోయేది కదా అంకుల్ అంది రవళి. అది నిజమేనమ్మా, కానీ అప్పుడప్పుడు అద్భుతాలు జరుగుతాయి. దానికి ఉదాహరణగా ఒక కథ చెప్తాను. The miracle of a brother's song. ఇది నిజంగా అమెరికాలో జరిగినదే. కరేన్ అన్న ఆవిడకు ముందు ఒక బాబు, రెండోసారి ఆమె గర్భవతి అయ్యింది. గర్భంలో ఉన్నది ఆడపిల్ల అని తెలిసింది. రెండో బిడ్డ మన కుటుంబంలోనికి వస్తున్నప్పుడు మనం మొదటి బిడ్డను దానికి సన్నద్ధం చేయాలి. ఎందుకంటే మొదటి బిడ్డ అప్పటిదాకా తాను పొందుతున్న ప్రేమానురాగాలు, అటెన్షన్ ఇంకొకరితో పంచుకుందుకు ఇష్టపడకపోవచ్చు. ముందుగా నచ్చ చెప్తే ఆ చిన్ని మనసు దానికి ఆయుత్తమవుతుంది. అలా కాక అది సడన్గా మొదలవుతే ఆ చిన్ని మనసు కొత్తగా వచ్చిన బిడ్డ మీద ద్వేషం పెంచుకునే అవకాశం ఉంది. అప్పటిదాకా అమ్మా నాన్న ప్రేమకు తానొక్కడే హక్కుదారుగా చలామణి అవుతున్న బిడ్డ కొత్తగా వచ్చిన బిడ్డకు అందరూ ప్రాముఖ్యతనివ్వడం భరించలేరు. వచ్చే కొత్త బిడ్డ చెల్లెలో తమ్ముడో రాకను వాళ్ళు అంగీకరించేటట్లుగా వాళ్ళకు అన్ని వివరంగా చెప్పాలి. కెరెన్ తన బిడ్డ మైకేల్ను మానసికంగా చెల్లెలు రాకకు ఎదురు చూసేటట్లుగా తయారు చేసింది. తల్లి చెప్పిన మాటలకు వాడు ఆనందంగా చెల్లి రాకకై ఎదురు చూస్తూ, నేను నా చెల్లికి పాట పాడతాను అని తల్లి పొట్ట దగ్గర చెల్లికి పాట పాడి వినిపించేవాడు. కెరెన్కు నెలల నిండి నొప్పులు మొదలై హాస్పిటల్లో చేరారు. డెలివరీలో చాలా సమస్యలు తలెత్తాయి. చివరికి మైకేల్ చెల్లెలు భూమి మీదకు వచ్చింది. చెల్లి పరిస్థితి ఆందోళనగా ఉంది. ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో పెట్టారు. ఆమె పరిస్థితి దిగజారుతుంది. డాక్టర్లు ఆ దంపతులను పిలిచి పాప బతకడానికి చాలా తక్కువ అవకాశం ఉందని చెప్పగానే అప్పటిదాకా పాప రాక కోసం చక్కగా అందంగా గదిని అలంకరించిన ఆ దంపతులు పాపను కప్పిపెట్టడానికి సన్నాహాలు చేయాల్సి వచ్చింది. ఆ హడావుడి చూసిన మైఖేల్ తల్లిదండ్రులను బతిమాలడం మొదలుపెట్టాడు. నా చెల్లికి నేను పాట పాడాలి అంటూ. క్షీణిస్తున్న పాప పరిస్థితి, మైఖేల్ చెల్లికి పాట పాడతానని పేచి పెట్టడం కెరెన్కు ఏమీ తోచడం లేదు. ఇంటెన్సివ్ కేర్ యూనిట్లోకి పిల్లల్ని రానివ్వరు. కెరెన్ పట్టుదలగా తన కొడుకు కోరిక తీర్చదలుచుకుంది. వాడికి వాడికన్నా పెద్ద సూట్ వేసింది. ఆ సూట్లో వాడొక లాండ్రీ బ్యాగ్లో ఉన్నాడు. హెడ్ నర్స్ గుర్తుపట్టి వెళ్ళనివ్వకపోతే కెరెన్ పట్టుదలగా, నా కొడుకు వాడి చెల్లికి పాట పాడతాడు, పాట పాడి కానీ వాడిక్కడి నుంచి కదలడు అని మొండిగా చెప్పడంతో నర్సింకేమీ చేయలేక ఒప్పుకుంది. 3 ఏళ్ల మైఖేల్ వాడి చెల్లెల పక్క దగ్గర నిలబడి మృత్యుతో పోరాడుతున్న చెల్లెలకి తన పాట వినిపించడం మొదలుపెట్టాడు. You are my sunshine, my only sunshine, you make me happy when skies are grey. పాపలో చిన్న కదలిక. కెరెన్ అది గుర్తించి, పాట ఆపకు మైకేల్, పాడు అంది. You never know dear how much I love you, please don't take my sunshine away. పాప ఊపిరిలో మార్పు మొదలైంది. పాడు మైకేల్, పాడు కెరెన్. చిన్న మైకేల్ తన చెల్లి కోసం పాడుతూనే ఉన్నాడు. పాపలోని కదలికలు ఎక్కువయ్యాయి. పాటకు పాపలోని కదలికలు చూసిన నర్స్ కళ్ల వెంబడి నీళ్లు. కెరెన్ ముఖంలో మెరుపు. పాడు మైకేల్ పాడు అంటూనే ఉంది. చిన్న మైకేల్ పాడుతూనే ఉన్నాడు. 2 రోజుల తర్వాత చిన్నారి ఇంటికి వెళ్ళడానికి తయారైంది అంటూ ముగించాడు మనోహర్.
ఆ కథ విన్న రవళి కళ్లల్లో కన్నీళ్లు. అమ్మను కూడా అలా ఏ పాటైనా బ్రతికించగలదా అన్న ఆలోచన. అమ్మ విషయంలో కూడా అలా జరుగుతుందా అంకుల్ అన్న రవళి మాటలకు చిన్నగా నవ్వాడు మనోహర్. మనం మనుషులమమ్మా, దేవుళ్ళం కాదు. ప్రయత్నం చేయగలం. డాక్టర్ కూడా మందులు వేస్తారు కానీ ప్రాణాలు పోయలేరు కదా. ఆసక్తే మానవుడుకుంటే భగవంతుణ్ణి నమ్మడేమో. ఇంతకీ ఎప్పుడు కలవాలి మీ అమ్మను? అమ్మో ఇలా కాదు, మీరు షేవ్ చేసుకొని మంచి బట్టలు వేసుకొని స్మార్ట్గా పాత మనోహర్గా అమ్మ ముందుకు రావాలి అంది. అది పాసిబుల్ కాదు అన్నాడు నవ్వుతూ. ఏ, ఎందుకని? ఎందుకు సాధ్యం కాదు? అలా చేయడం మీకు ఇష్టం లేదా? నా కోరిక మన్నించరా? అది కాదమ్మా, నీ కోరిక మన్నించడానికి నాకు అభ్యంతరం లేదు. కానీ పాత మనోహర్లా ఉండాలంటే 20-22 ఏళ్ళు వెనక్కి వెళ్ళాలి. అలా వెళ్ళాలంటే నేను నా వయసు తగ్గించుకోవాలి. అది నాకు సాధ్యం కాదు కదమ్మా అంటూ నవ్వాడు. మీరు జోకులు బాగానే వేస్తారే పొండంకుల్, నా ఉద్దేశం వయసు తగ్గించమని కాదు. నిన్ను చూసి మా అమ్మాయి గుర్తుకొచ్చింది, సరదాగా అన్నానులే. మానస ఆరోగ్యం క్షీణిస్తుంది. ఆమెను హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. రవళి తల్లిని దగ్గరుండి చూసుకుంటుంది. నీ చదువు నెగ్లెక్ట్ అవుతుందేమో, అమ్మని నేను చూసుకుంటాను, నువ్వు కాలేజ్కి వెళ్ళు రవళి అన్నాడు మహి. లేదు నాన్నగారు, నా చదువు ఏమీ అవ్వదు. అమ్మకన్నా ఎక్కువ కాదు, కాదంటే నా చదువు ఇంకో సంవత్సరం ఎక్కువ చదవాల్సి వస్తుంది అంది. సరేరా తల్లి, నీ ఇష్టం అలాగే కాని. పోనీ అమ్మమ్మని రమ్మని చెప్పనా? ఈ వయసులో ఆవిడ వచ్చి ఏం చేయగలుగుతుంది నాన్న? అది కాక అమ్మ ఇప్పటి పరిస్థితి తెలిస్తే ఆవిడ తట్టుకోగలదా? అయినా వాళ్ళకి చెప్పక తప్పదు కదమ్మా. ఇప్పటికే ఆలస్యం చేశాం, మళ్ళీ వాళ్ళు ఏమైనా దెప్పి పొడిస్తే మనం ఏం సమాధానం చెప్పలేం. ఆలోచిద్దాంలేండి నాన్న అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మహీధర్ ఆగలేక మానస పరిస్థితి గురించి మాధవకు అభిషేక్కు చెప్పాడు. విషయం తెలిసి ఏం చేయాలో తెలియని అయోమయంలో పడిపోయారు. అభిషేక్ చిన్న పిల్లాళ్లా ఏడ్చాడు. ఒక అమ్మ కడుపున పుట్టకపోయినా మానసకి అతనికి చాలా దగ్గర అనుబంధం. అతని ఏడుపు చూసి అతని భార్య నిర్ఘాంతపోయింది. నీకు తెలీదు, మా ఇంట్లో ఆడపిల్లలు తక్కువ. పెద్దనాన్నకు మానస పుట్టింది. మా ఇద్దరు కుటుంబాలకు ముద్దుల చెల్లెలుగా పెరిగింది. అమ్మ దొడ్డమ్మ ఇద్దరు తల్లులు మానసకు. నాన్నగారు బిజినెస్ పేరుతో బయటికి వచ్చాక మా మధ్య శారీరకంగా దూరం పెరిగింది తప్ప మరొకటి కాదు. దొడ్డ, పెద్దనాన్న, అన్నయ్యలు ఇది విని తట్టుకోగలరా? ఏం పాపం చేసిందని రవళికి తల్లిని దూరం చేస్తున్నాడా దేవుడు? నాకేం అర్థం కావటం లేదు. దేవుడింత నిర్దయుడా అనిపిస్తుంది. నాకే ఇలా ఉంటే రవళి, మహి ఎలా ఉన్నారు? ఈ విషయం తెలిసి మిగిలిన వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందన్నది ఊహకు కూడా అందటం లేదు అన్నాడు అభిషేక్. మన చేతిలో లేని దానికి మనం ఏం చేస్తామండి? బాధపడడం అన్నది మానవ సహజం.
మీరు చెప్తూ ఉంటారు కదా హిందీలో ఉన్న ఒక సూక్తి, దాన్ని గుర్తు చేసుకోండి అంది. భార్య అన్న మాటతో గుర్తొచ్చింది ఎక్కడో చదివిన మాటలు. అసలైన జీవిత సత్యాన్ని శ్మశాన వాటిక బయట గోడ మీద రాసి ఉన్నది అతన్ని ఆకర్షించింది. అక్కడ ఇలా రాసుంది: నువ్వు చేరుకోవాల్సిన గమ్యం ఇదే. ఇక్కడికొచ్చిపోవడంలోనే నీ జీవితమంతా గడిచిపోయింది. పుట్టిన వాళ్ళు గిట్టక మానరని తెలిసినా తనదైన వాళ్ళ నిష్క్రమణను ఈజీగా తీసుకోవడం అంత సులభం కాదేమో. అందుకే తనదాకా వస్తేనే కాని అని పెద్దలంటారు. స్థితప్రజ్ఞత కనబరచాలంటే ఆత్మస్థైర్యం కావాలి. ఒకసారి మానసం చూడ్డానికి వెళ్ళాలి అనుకున్నాడు అభిషేక్. రవళి తాను చేస్తున్న పని అభిషేక్కు చెప్పాలనుకుంది. మళ్ళీ మావయ్య ఏమంటాడో, అదీ కాక అనవసరంగా అమ్మ ప్రేమ గురించి అందరికీ చెప్పడం అంత మంచిది కాదేమో. ఆమె గోప్యంగా తన గుండెల్లో దాచుకున్న దాన్ని నలుగురికి చెప్పి ఆమెను ఇబ్బంది పెట్టడం ఈ సమయంలో క్షోభకు గురి చేయడమే. విషయం విన్న మాధవ్ కూడా మానస విషయం జీర్ణం చేసుకోలేకపోయాడు. తన ముద్దుల చెల్లెలు త్వరలో ఈ లోకం విడిచిపెట్టి వెళ్ళిపోతుందా? ఈ విషయం తెలిసిన అమ్మా నాన్నగారు అసలు భరించగలరా అన్న ఆలోచన, దేవుడు చెల్లి ఇచ్చినట్లే ఇచ్చి మళ్లీ తీసేసుకుంటున్నాడు అన్న బాధ. హైదరాబాద్ వచ్చాక రాఖీ కట్టడం మొదలుపెట్టారు అన్నా చెల్లెళ్ళు. అంతకు మునుపు వాళ్లకు తెలీదు. వాళ్ళ చిన్నప్పుడు వాళ్ళ ఊళ్ళో దీని గురించి తెలీదు. మాధవ్ కాలేజీలో చేరాక వాళ్ళ స్నేహితుల ద్వారా దీని గురించి తెలుసుకొని ఒక రాఖీ కొనుక్కొని మొదటిసారి చెల్లెలతో కట్టించుకున్నాడు. ఇది చూసి మిగిలిన అన్నలు కూడా మొదలుపెట్టారు. పెళ్ళయ్యేదాకా కొనసాగింది ఈ అలవాటు. జయలక్ష్మి గారు మన సాంప్రదాయం కాదన్నా మంచి ఏ సాంప్రదాయంలో ఉన్నా స్వీకరించవచ్చని నచ్చచెప్పారు పరంధామయ్య గారు. ఆ రోజు నుంచి రాఖీ పండగ వారింట చోటు చేసుకుంది. మాధవ మనసులో మరుసటి రాఖీ పండగకు మానస ఉండదన్న భావన ముల్లులా గుచ్చుకుంటుంది. మానస పెళ్ళై హైదరాబాద్ వచ్చిన దగ్గర నుంచి ఈ పండగ ఇద్దరి మధ్య అనుబంధాన్ని పెంచింది. రవళి పుట్టినరోజు, సంక్రాంతి పండుగలు మానస ఇంట, రాఖీ మాధవ్ ఇంట చేసుకోవడం ఆనవాయితీగా మారిపోయింది. పిల్లలు చిన్నప్పుడు మాధవ్ పిల్లలు రవళి చేసే అల్లరితో ఇల్లు మారుమోగిపోయేది. మహి మానస విషయం చెప్పినప్పటి నుంచి ఆఫీస్కి వెళ్ళినప్పుడు తప్ప మిగిలిన సమయంలో పాత స్మృతుల్లో మునిగిపోతున్నాడు మాధవ్. మానస కాస్త కుదుట పడ్డాక మనోహర్ని కలవడానికి వెళ్ళింది రవళి. మానస ఎలా ఉందని అడిగాడు మనోహర్. మరీ ఎక్కువైనప్పుడు హాస్పిటల్లో జాయిన్ చేస్తున్నాం, ఏమీ చేయలేని అసక్తత. మీరు చెప్పిన కథలో లాగా ఏదైనా మిరకల్ జరిగితే బాగుంటుందన్న ఆశ. ఏ దేవుడైనా మా మొర ఆలకిస్తాడా అంకుల్ అన్న రవళి మాటలకు అతని దగ్గర సమాధానం లేదు. మళ్ళీ ఇన్నాళ్ల తర్వాత ప్రత్యక్షమైన మానస కొద్ది రోజుల్లో దూరమవుతుందంటే ఏదో తెలియని బాధ. అసలు తిరిగి ఈ మానస మళ్ళీ తన జీవితంలోకి ఎందుకు వచ్చినట్లు? దీనికి అంతకీ కారణం రవళి. అసలు ఈ పిల్లకు తామిద్దరినీ కలపాలన్న కోరికేమిటో, దీని మూలంగా జరిగేదేముంది?
మానస్కు బహుశా ఎక్కువ కష్టం ఉండదు, ఎందుకంటే ఈ లోకం నుంచి వెళ్ళిపోతుంది కాబట్టి. కానీ తనకు మాత్రం మళ్ళీ ఈ జ్ఞాపకాలు బాధిస్తాయి. ఎందుకు దేవుడు తన జీవితంతో ఇలా ఆడుకుంటున్నాడు అన్న ప్రశ్న మనోహర్ మదిలో. అంకుల్, ఈరోజు మీ కథ చెప్తారా అని అడిగింది రవళి. నా కథ పట్ల నీకు ఉత్సుకత చాలానే ఉందే. ఇంతకీ మీ అమ్మని చూడ్డానికి ఎప్పుడు రమ్మంటావు? నేను కలవడానికి వస్తే నన్ను మీ నాన్నగారికి ఏ విధంగా పరిచయం చేస్తావు అన్నాడు. ఆడవాళ్లకు మగ ఫ్రెండ్స్ ఉండకూడదు అన్న నియమం ఏమీ లేదు కదా అంకుల్. అయినా నాన్నగారికి అమ్మ మీద తెగ ప్రేమ, నమ్మకం. కాబట్టి మీరొచ్చి అమ్మని కలిసినా నాన్నగారు మిమ్మల్ని మనఃపూర్వకంగా ఆహ్వానిస్తారు. మీ కథ చెప్పరా అంది రవళి. మనోహర్ చెప్పిన కథ. అమెరికాలో అతను చదువు పూర్తయ్యాక ఇండియాలో మంచి ఆఫర్ వచ్చిందని ఇండియా వచ్చాడు. అమెరికా కన్నా అతనికి తన దేశ సంస్కృతి మీద అభిమానం మెండు. మళ్లీ తన సంగీతానికి ప్రాణం పోయాలనుకున్నాడు. ఇన్నాళ్లు చదువు ధ్యాసలో సంగీతానికి ప్రాధాన్యత తగ్గింది. సంగీతంలో ఉన్న మాధుర్యం అది అనుభవించిన వాళ్లకే అవగతమవుతుంది. అది మనిషి సంతోషాన్ని, శాంతిని, ఆరోగ్యాన్ని ఇనుమడింపచేస్తుంది. సంగీతం మన జీవితంలోని ఒడిదుడుకుల నుంచి తట్టుకునే స్థిరత్వాన్ని ఇచ్చి మనలో చెలరేగే భావ సంచలనాన్ని అరికట్టి మనని మనం మన కోపం, భయం, సిగ్గుల నుంచి బయటపడే మార్గానికి దోవ చూపిస్తుంది. మనోహర్ బొంబాయి వచ్చాక అంతదాకా గాలివాటుగా ఉన్న తన సంగీతాన్ని శాస్త్రోక్తంగా అభ్యసించడం, రాగాలు, దాని యొక్క ప్రభావాల గురించి అధ్యయనం మొదలుపెట్టాడు. ఆఫీస్ వదిలాక అతని ప్రపంచం సంగీతం. కొన్నిసార్లు ఉద్యోగం వదిలి పూర్తిగా సంగీతంలో మునిగిపోదామన్న ఆలోచన కూడా కలిగింది. కానీ మనిషి ఒక్కోసారి జీవితంలో తాను అనుకున్నవన్నీ చేయలేడు. ఉద్యోగంలో చేరాక ఆడపిల్లల తండ్రుల రాక మొదలైంది. తల్లిదండ్రులు కూడా పెళ్లి చేసుకోమనడంతో వాళ్లకు తనకు నచ్చిన అమ్మాయి అతని జీవితంలోకి ఆహ్వానించాడు. చూపులకు బాగుందని ఒప్పుకున్నాడు. మిగిలిన విషయాలు తల్లిదండ్రులు చూసుంటారని. అక్కడే అతను దెబ్బతిన్నాడు. జీవిత భాగస్వామిగా మారే అమ్మాయి తన అభిరుచులకు ఎంతవరకు అనుగుణంగా నడుచుకుంటుందో తెలుసుకోలేదు. అనుగుణమైన భార్య దొరకకపోతే జీవితంలో ఎదుర్కోబోయే సమస్యల గురించి అతను ఆలోచించకపోవడం అతను చేసిన పెద్ద తప్పు. దానికి అతను భారీ మూల్యాన్ని చెల్లించవలసి వచ్చింది. పెళ్ళన్నది ఇద్దరి జీవితాలను ముడివేసి రెండు హృదయాలను ఒకటి చేసి తద్వారా రెండు కుటుంబాల మధ్య అనుబంధాలను పెంచుతుంది. అందరు అమ్మాయిలా సర్దుకుపోతుందనుకున్నాడు. అభిరుచుల్లో ఇద్దరిది ఉత్తర దక్షిణ ధృవాలు. మనోహర్ ఏం చెప్పినా ఆమెకు నచ్చదు. అప్పటికే ఆగలేక, నీకిష్టం లేకుండా ఈ పెళ్లి జరిగిందా అని అడిగాడు. మీకే నేనంటే ఇష్టం లేదు అన్న సమాధానంతో అతని బుర్ర తిరిగిపోయింది. ఆమె ఇష్టాలకు తగ్గట్లు మసులుకోవడం అలవాటు చేసుకున్నాడు. అసలు నిజం చెప్పాలంటే ఆమెకు జీవితం పట్ల అవగాహన లేదనే చెప్పాలి. మొగుడన్నవాడు ఆవిడ కోరికలు తీర్చే యంత్రం. ప్రపంచంలో ఇలాంటి భార్యలు కూడా ఉంటారన్న విషయం గీతం చూశాకే తెలిసింది మనోహర్కు. మనసరిగిన భార్య దొరకని భర్త ఎంత దురదృష్టవంతుడో మనోహర్ జీవితం ఒక ఉదాహరణ.
తన జీవితంలోని ఈ లోటును తన సంగీతం ద్వారా పూరించవచ్చు అనుకున్నాడు. అది కూడా అసాధ్యమని అతి కొద్ది కాలంలోనే అతనికి తెలిసొచ్చింది. మనోహర్కు సంగీతం ఆరో ప్రాణం. ఆమెకు బోర్, తలకాయ నొప్పి. ఎంతసేపు చీరలు, నగలు, షాపింగ్, ఇదే ఆమె ప్రపంచం. అతను సంగీతంలో వెచ్చించే టైం ఇంక దేనికైనా వెచ్చిస్తే లాభం ఉంటుందన్నది ఆమె అభిమతం. ఇలాంటి వైరుధ్యం గల వారి దాంపత్యంలో అతని మనసుకు సాంత్వన కలిగిన క్షణాలు చాలా అరుదు. ఆమెకి ఇష్టం లేకపోయినా తన పాటలతో చారిటీ షోలు చేసేవాడు. అలా నిర్వహించగా వచ్చిన డబ్బు స్వచ్ఛంద సంస్థలకు ఇచ్చేవాడు. తన జీవితంలో ఉన్న లోటు తల్లిదండ్రులకు తెలియకూడదని చాలా రోజులు తాపత్రయపడ్డాడు. ఎప్పుడు తల్లిదండ్రులు వస్తానన్నా భార్య గురించి వాళ్లకు తెలుస్తుందని రావద్దనేవాడు. ఆ తల్లిదండ్రులు పెళ్ళయ్యాక కొడుకు మారిపోయాడని, పెళ్ళం బెల్లం అయిపోయిందని అనుకున్నారు. అంతేకాని కోడలు గురించిన నిజం తెలియడం ఇష్టం లేక అలా అన్నాడన్న విషయం కొద్ది కాలానికి తెలిసింది. గీత కూడా పుట్టింటికి వెళ్ళడానికి ఇష్టపడేదే కాని అత్తారింటికి వెళ్ళడానికి ఇష్టపడేది కాదు. కొత్తలో అందరు ఆడపిల్లలు అలాగే ఉంటారని సరిపెట్టుకున్నారు. మనోహర్ బీడువారిన జీవితంలో చిరుజల్లులా ప్రవేశించింది చిన్నారి శశి. కూతురి రాక అతని జీవితంలో ఆశలు చిగురించి మొగ్గలు తొడిగింది. భార్య ఆడపిల్ల పుట్టిందని చీదరించుకుంది. మనోహర్ ఆ పాపను ఆనందంగా తన ప్రాణంగా స్వీకరించాడు. పురిటికి పుట్టింటికి వెళ్ళింది గీత. శాంతి నక్షత్రాన్ని పుట్టిందని శాంతి చేసి బారసాలు చేయాలన్నారు. అందుకని మనోహర్ అతని తల్లిదండ్రులు గీత పుట్టింటికి వచ్చారు. మనోహర్కిచ్చిన మాట నిలబెట్టుకుందుకు పగలంతా బాగానే ఉంది. రాత్రి ఆమె విసుగు బయటపడిపోయింది. నిద్ర పట్టక తిరుగుతున్న మనోహర్ తల్లికి వీళ్ళిద్దరి ఘర్షణ వినపడింది. ఏదో మాటా మాట అనుకుంటున్నారులే, దంపతుల మధ్య ఆ మాత్రం చిటపటలు ఉంటాయి అనుకుంటున్న సమయంలో you shut up అన్న కోడలి మాటలతో కంగు తింది మనోహర్ తల్లి. ఆ తర్వాత ఆవిడ వద్దనుకున్న వాళ్ళ ఘర్షణ ఆవిడ చెవి వినడానికే సిద్ధపడింది. ఆవిడ అనుభవం కొడుకు జీవితంలోని లోటును పసిగట్టింది. కొడుకును తప్పుగా అర్థం చేసుకున్నందుకు మనసు క్షోభించింది. మనవరాలు రాకతో మార్పు వస్తుందని అప్పటికి ఊరుకుంది. కూతుర్ని భార్యను తీసుకుని ముంబై వచ్చేశాడు. శశి వచ్చాక మారుతుందన్న అతని అంచనా తప్పైంది. గర్భవతి అని తెలిసిన తర్వాత అబార్షన్ చేయించుకుందుకు ప్రయత్నించింది. కానీ డాక్టర్ భర్త పర్మిషన్ కావాలనడంతో ఆ ప్రయత్నం విరమించుకుంది. కూతురు రాక ఆమె విలాసాలకు ఇబ్బంది. ఆమె నిర్లక్ష్యం గ్రహించిన మనోహర్ వెతికి ఒక మంచి ఆయాను ఏర్పాటు చేశాడు. అతను ఆఫీస్కి వెళ్ళినప్పుడు పాప బాగోగుల కోసం ఆయా సరిగా చూస్తుందో లేదో అని ఫోన్ చేసి కనుక్కునేవాడు. శశి రాకతో అతని జీవితానికి ఒక లక్ష్యం కలిగింది. పాపతోటితే లోకం. తల్లి కన్నా ఎక్కువగా శశికి తానే తల్లే పెంచాడు. పాపకు పాడే జోలపాటలతో అతని సంగీతం కొత్త పుంతలు తొక్కింది. తిరిగి అతని గళంలో జీవధార ప్రవహించింది. తండ్రి పాటకు తనదైన భాషలో హర్షాన్ని వ్యక్తీకరించేది చిన్నారి శశి. అందుకే పెద్దలు శిశురువేత్తి పసురువేత్తి వేత్తిగాన రసం ఫణి అన్నారు.
పెరిగి పెద్దదవుతున్న శశి తండ్రి సంగీతాన్ని సంతరించుకుంది. ముద్దు ముద్దు మాటలతో తండ్రి పాటను అనుకరించేది. తండ్రితో పాటు సరిగమలు పలుకుతున్న శశికి తల్లి కోపానికి అర్థం తెలిసేది కాదు. గట్టిగా అరిచే తల్లి అరుపులకు కారణం గ్రహించగల పరిజ్ఞానం ఆ చిన్నారికి లేదు. వెదవసంత ఎప్పుడూ గోలగా ఈ సంగీతం ఏమిటో, ఇలాంటి వాడికిచ్చి మా నాన్న నా గొంతు కోశాడు, ఈయన గోల సరిపోదన్నట్లు ఈ పిల్ల కూడా మొదలుపెట్టింది అని విసుక్కునేది గీత. ఎద్దుకేం తెలుసు అటుకుల రుచి అన్నట్లు సంగీతంలోని మాధుర్యం ఆమెకేం తెలుసు? సంగీతంలో ఉన్న వివిధ కోణాలు మన మనస్సు శరీరానికి ఉన్న సంబంధాన్ని పెంచుతుంది. ప్రపంచంలోని అన్ని సంస్కృతుల్లోనూ మంత్రాల ఉచ్చారణ మూలంగా వచ్చే ధ్వని తరంగాల ప్రభావం మనకు ద్యోతకమవుతుంది. మంత్రోచ్చారణ అన్నది ఒక లయ. ఆ లయ మన ఊపిరి, గొంతు నుంచి వచ్చే స్వరాల యొక్క కలయిక. ఇందులో ముఖ్యమైనది స్వరం. స్వరంలో కలిగే ధ్వని తరంగాల హెచ్చుతగ్గులు, అక్షరాల ఉచ్చారణతో దాని వినికిడికి ఒక ప్రాధాన్యత వస్తుంది. అదే వేదోచ్చారణలో మనం పొందే అనుభవం. వేదోచ్చారణలో దొరికే ధ్వని ప్రకంపనాలతో మన చుట్టూ ఉన్న వాతావరణంలో మార్పు వస్తుంది. ఆ ధ్వని తరంగాలు మనసును ఒక అలౌకిక స్థితికి తీసుకుని వెళ్తాయి. మన స్వరంలో ఊపిరి, గొంతులో నినాదం కలిపి మనం వినే శబ్దం. ఆ నాదం అన్నది ఎంత దీర్ఘంగా ఉండాలి అన్న స్పృహే సంగీతానికి మూలం. సామవేదంలోంచి సంగీతం పుట్టింది. వేదోచ్చారణతో మనం చేసే క్రతువులతో వాతావరణం మన చుట్టూ స్వచ్ఛతను ఏర్పరుస్తుందని మన హిందూ ధర్మం ఏనాడో నిరూపించింది. సంగీతం అన్నది మంచి సత్కాలక్షేపం. అందులోని ధ్వని తరంగాలు ఒక విధమైన అలౌకిక ఆనందాన్ని కలగజేస్తాయి. బుజ్జిపాపాయికి పాడే లాలిపాటలు కూడా ఈ ధ్వని తరంగాలతో ఉత్పన్నమయ్యే ధ్వనులు పాపాయి నిద్రకు కారణమవుతున్నాయి. తల్లి గర్భంలో ఉండగా కూడా మంచి సంగీతం వినిపిస్తే దాని ప్రభావం బిడ్డ మీద ఉంటుంది. జోలపాట కూడా ఆడవారి నోట విన్నది బేబీ మీద ఎక్కువ ప్రభావం చూపుతుంది. దానికి కారణం తల్లి జోలపాట పెట్టి కానీ పాడి కానీ మానిటర్ పెట్టి గమనిస్తే ఒక నిమిషంలో బేబీ గుండె చప్పుడు తక్కువై ప్రాణవాయువు సంతృప్త స్థితికి చేరుకొని ఆక్సిజన్ లెవెల్ రక్తంలో పైకి వెళ్ళి అక్కడ స్థిరంగా ఉండిపోతాయి. దీని మూలంగా బేబీ తొందరగా పెరిగే అవకాశం ఉంది. తల్లి పాడే జోలపాట తల్లికి బిడ్డకు అనుసంధానం ఏర్పరుస్తుంది. సంగీతాన్ని విన్న శిశువులు మాట్లాడే విధానంలోనూ వారి మనోభావాలను చెప్పడంలోనూ వారి నేర్పరితనం మిగిలిన పిల్లల కన్నా ఎక్కువగా ఉంటుందన్నది రుజువైంది. మ్యూజిక్ థెరపీ అన్న దాని మీద ప్రొఫెసర్ జోషి లెక్చర్ ఉందంటే వినడానికి వెళ్ళిన మనోహర్ అతను మాట్లాడిన మాటల్ని రికార్డ్ చేసుకుని పదే పదే వింటూ ఉంటాడు. బాంబే వచ్చాక హిందుస్థానీ సంగీతం పట్ల కూడా అభిరుచి పెంచుకున్నాడు. సంగీతం ఒక మహాసముద్రం, అందులో ఎన్నో ముత్యాలు. ఆ ముత్యాలు ఏరుకోవడానికి ఒక జీవితకాలం సరిపోదు. విధి ఆడించిన ఆటలో అతను ఇంకోసారి దెబ్బతిన్నాడు. అతని చిన్న పొరపాటుకు పెద్ద మూల్యం చెల్లించవలసి వచ్చింది.
ఇదండి మనసా ఎటులోర్తునో నవల 9వ భాగం. మరో భాగంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.